ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈశ్వరుడు సర్వవ్యాపికారు. వారు మా తండ్రి అని మీకు ఏ విధంగా నిశ్చయము ఉందో అలాగే ఇతరులకు కూడా అర్థము చేయించి నిశ్చయమును ఏర్పరచండి. ఆ తరువాత వారి అభిప్రాయాన్ని వ్రాయించుకోండి. బాబా పిల్లలను కలుసుకున్నప్పుడు పిల్లలు, మీరు ఇంతకుముందు ఎప్పుడైనా కలుసుకున్నారా అని అడుగుతారు. ఏ పిల్లలైతే జ్ఞానాన్ని బాగా అర్థము చేసుకున్నారో వారు వెంటనే, అవును బాబా, మేము ఐదు వేల సంవత్సరముల క్రితము కూడా మిమ్మల్ని కలుసుకున్నాము అని అంటారు. ఎవరైతే జ్ఞానాన్ని బాగా అర్థము చేసుకోరో వారు మాత్రము తికమక పడుతారు. ఇటువంటి ప్రశ్నను అడిగే వివేచన ఇంకెవ్వరికీ ఉండదు. తండ్రియే మీకు మొత్తము కల్పపు రహస్యాన్ని అర్థము చేయిస్తారు. వారు సర్వవ్యాపకుడు కాదు, సర్వశక్తివంతుడు, ఉన్నతోన్నతుడు, ఉన్నతోన్నతమైన తండ్రి, శిక్షకుడు మరియు గురువు కూడా. శివబాబా అనంతమైన సద్గతిదాత. వారే శాంతిని ఇచ్చేవారు. వారు ఈ సమయములో సత్యమైన గీతా జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. అర్ధకల్పము పరమాత్మ సర్వవ్యాపకుడు అని భావించారు. ఇప్పుడు మీకు తండ్రి యథార్థమైన పరిచయము లభించింది. వారు సర్వశక్తివంతుడే కాని సర్వవ్యాపకుడు కాదు. పరమాత్మను సర్వవ్యాపకుడు అని భావించటము అనగా వారిని నింద చెయ్యటమే. మీరు ప్రదర్శిని ద్వారా జ్ఞానాన్ని అర్థము చేయించిన తరువాత వారి నుండి అభిప్రాయాన్ని కూడా తీసుకోవాలి. ఇది చాలా ముఖ్యమైన విషయము. గీతా భగవానుడు ఈ సమయంలో వచ్చి భక్తి మార్గము నుండి విడిపించి అందరికీ జ్ఞానమును ఇస్తారు. పతితపావని నీటి గంగ కాదు, ఒక్క పరంపిత పరమాత్మయే. ఈ విధమైన అభిప్రాయమును కూడా మీరు వారి నుండి తీసుకోవాలి.
ఇటువంటి అభిప్రాయాలను తీసుకున్నప్పుడే మీ విజయము జరుగుతుంది. దీని కొరకు ఇంకా సమయము కూడా పడుతుంది. ప్రదర్శనీకి సంబంధించిన సేవను పిల్లలైన మీరే ఒకరికొకరు సహాయము చేసుకుంటారు. బయటి వారికైతే దీని గురించి ఏమీ తెలియదు. మీరే మీ తనువు, మనస్సు, ధనములతో ఖర్చు చేసి మీ కొరకు దైవీ రాజధానిని స్థాపించుకుంటున్నారు. ఎవరు చేస్తారో వారే పొందుకుంటారు. ఎవరైతే చేయరో వారు ప్రాప్తిని కూడా పొందరు. కల్పకల్పము మీరే ఈ సేవను చేస్తారు. మీరే నిశ్చయ బుద్ధి గలవారిగా కూడా అవుతారు. ఈశ్వరుడు సర్వవ్యాపకుడు కాదు, సర్వశక్తివంతుడు అన్న అభిప్రాయాన్ని మీరు అందరి నుండి సేకరించాలి. మరియు నీటి గంగ పతిత పావని కాదు, జ్ఞానగంగయే అందరినీ పావనముగా తయారు చేస్తుంది అనే ఈ అభిప్రాయాన్ని కూడా మీరు అందరి నుండి తీసుకోండి. ఇప్పుడు ఈ సంస్థ చాలా బాగుంది అని అంటున్నారు. అనేకులలో బ్రహ్మకుమారీలు మాయ చేస్తారు, ఎత్తుకుపోతారు అన్న భ్రాంతులు ఏవైతే నిండి ఉన్నాయో ఆ ఆలోచనలన్నీ మీ అభిప్రాయ సేకరణలతో దూరమైపోతాయి. ఈ సమయములో ప్రదర్శన ద్వారా అంతమంది యొక్క అభిప్రాయాలను సేకరించండి. గీతా భగవానుడు నిరాకార శివుడే కానీ సాకార దేవత అయిన శ్రీకృష్ణుడు కాదు అన్నటువంటి అభిప్రాయాన్ని కూడా మీరు వ్రాయించుకోవాలి. శివబాబా తండ్రి, శిక్షకుడు మరియు సర్వుల సద్గతిదాత. శాంతి మరియు సుఖ వారసత్వము కేవలము వారి నుండి మాత్రమే లభిస్తుంది. ఐదు వేల సంవత్సరముల క్రితము విశ్వములో శాంతి ఉండేది. లక్ష్మీనారాయణుల సమానముగా తయారు కావాలనే లక్ష్యము మీకు ఇవ్వబడినది. దేవీ దేవతల రాజ్యములో విశ్వములో శాంతి ఉండేది. ఈ రాజధానిని ఇప్పుడు మీరు మరలా స్థాపిస్తున్నారు. విశ్వమంతటిలో అప్పుడు సుఖము శాంతులే ఉండేవి. దుఃఖము అన్న మాటయే అక్కడ ఉండదు. ఇప్పుడైతే ఇక్కడ అపారమైన దుఃఖాలు ఉన్నాయి. మీరు సుఖశాంతుల రాజ్యాన్ని తనువు, మనస్సు, ధనముల ద్వారా గుప్తరీతిగా స్థాపిస్తున్నారు. తండ్రి గుప్తమైనవారు, జ్ఞానము కూడా గుప్తమైనదే. అలాగే మీ పురుషార్థము కూడా గుప్తమైనదే.
ఇక్కడ మీరు మౌనముగా కూర్చొని తండ్రిని స్మృతి చేయాలి. పాటలు పాడటము, భజనలు చేయటము ఇవన్నీ భక్తి మార్గానికి సంబంధించిన విషయాలు. ఆత్మను పవిత్రముగా చేసుకునేందుకు తండ్రితో యోగమును జోడించాలి. దేహ సహితముగా దేహ సర్వ సంబంధాలను మర్చిపోండి అని తండ్రి స్వయంగా చెప్తున్నారు. పాత ప్రపంచము మారుతోంది. కావున దీనిపై మమకారాన్ని తొలగించి వేయాలి. దీనిని చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. బుద్ధిని కొత్త ప్రపంచముతో జోడించాలి. నడుస్తూ తిరుగుతూ తండ్రిని స్మృతి చేయండి. తద్వారా మీ పాపాలు అంతమవుతాయి. అంతకు మించి ఇంక ఏ ఉపాయము లేనేలేదు. వరదానము: బ్రాహ్మణ జన్మ యొక్క విశేషతను సహజ స్వభావముగా తయారు చేసే సహజ పురుషార్థీ భవ. బ్రాహ్మణ జన్మ కూడా విశేషమైనది. బ్రాహ్మణ ధర్మము మరియు కర్మ కూడా విశేషమైనవి. ఎందుకంటే బ్రాహ్మణ కర్మలో సాకార బ్రహ్మాబాబాను ఫాలో చేస్తారు. కావున బ్రాహ్మణుల స్వభావము కూడా విశేషమైన స్వభావము. స్లోగన్: పవిత్రత మరియు శాంతి యొక్క ప్రకాశమును నలువైపులా వ్యాపింపచేసేవారే లైట్ హౌసులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.